నమస్తే, DTV NEWS కి స్వాగతం. భీమ్గా ఉండాలని భీమ్గల్ మండలంలోని బాబు బావాపూర్ గ్రామంలో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆదర్శ గ్రామ పాఠశాలలో భాగంగా బావాపూర్ గ్రామంలో యుద్ధ ప్రాతిపదికన పలు నిర్వహించిన బీతు గంగా బాపు ఇందుకు సహకరించిన రడా మురళి చిన్నారెడ్డి పాఠశాలలోని బాత్రూంలో మరియు వాటర్ సౌకర్యం, గదుల ఫ్లోరింగ్ నిర్వహించి ఆదర్శంగా నిలిచారు. ఈ సందర్భంగా గంగబాపు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బాల్కొండ ఇన్ఛార్జ్ సునీల్ అన్న, మానాల మోహన్ రెడ్డి, అనిల్ అందరి సహాయ సహకారాలతోని గ్రామ అభివృద్ధి చేస్తామని, రేవంత్ వెంటనే నడుస్తామని వారు సందర్భంగా తెలిపారు. సీనియర్ కాంగ్రెస్ నాయకులు బేతు గంగాబాబు, రేడా మురళి, కిష్టి చిన్నారెడ్డి అందరి సహాయ సహకారం మరియు ఎంపీడీఓ పంచాయతీ కార్యదర్శి ప్రశాంత్ సూచనలు సరళ మేరకు పనులు పూర్తి చేసినట్లు వారు తెలిపారు.
బాబాపూర్ గవర్నమెంట్ స్కూల్. దీనికి బాత్రూములు, ఫ్యాన్లు, ట్యూబులు, త్రా తాగునీటి వాటరు అన్నీ కంప్లీట్గా అయినాయి. అయితే ఉందో ఈ స్కూల్ చాలా వరకు చిన్నపిల్లలకు, ఆడపిల్లలకు, మగపిల్లలకు బాత్రూమ్లు రెడీ రెడీ అయిపోయినాయి. ఎండాకాలం ఫ్యాన్లు అవి కూడా రెడీ అయిపోయినాయి. ఈ కొత్త ప్రభుత్వం వలన మనకు కూడా అన్ని ఊళ్ళ వచ్చినాయి, మన ఊరికి వచ్చింది కాబట్టి మేము చేసి పెడుతున్నాం. M D O sir, Babapur secretary sir Prashanth గారు నాకు దగ్గర ఉండి అన్ని పనులు చూపించారు, నేను చేసేసిన. అది బాబాపూర్ బేతాళ గంగాబాపు నా పేరు. మంచిగా మళ్ళీ ఇంకా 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 పిల్లలు ఇంకా బగ్గ మంది రావాలని ఆశిస్తున్నాను. Medium, Telugu medium, Urdu medium మూడు ఉన్నాయి. ఉండేది పిల్లలకు బగ్గ ఇబ్బంది అవుతుండే. ఈ కొత్త ప్రభుత్వం మాకు సహకరించి ఇది కూడా వాళ్ళ ద్వారా చేపించడం జరుగుతుంది జరిగింది. అన్ని రూములల్లో ఫ్లోరింగ్ చేయడం జరిగింది. అన్ని నాణ్యతంగా మంచి సామాన్తోని చేయడం జరిగింది. ఈ బావపూర్ గ్రామ ఈ బావపూర్ గ్రామంలో ఇది సర్ ఈ ఐపి ఈ పెద్ద స్కూల్ ఇది. ఇది ఇప్పటి ఇప్ప ఇప్పటిదాకా ఇది ఏది ఎవరు కూడా ఇది పట్టించుకోలేరు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఈ నిధులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, బాల్కొండ ఇన్ఛార్జి సునీల్ అన్న గారికి, అనిల్ అన్న గారికి, మానల మోహన్ అన్న గారికి, వీళ్ళందరికీ ధన్యవాదములు. అందరికీ జై తెలంగాణ. నిధులు ఇచ్చిన మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, బాల్కొండ ఇన్ఛార్జ్ సునీల్ అన్న గారికి మా బావపూర్ తరపున, మా గ్రామ బావపూర్ గ్రామ తరపున వీళ్ళకు ధన్యవాదములు. బాపూర్ తరపున కృతజ్ఞతలు.